జిజ్ఞాస లేని వాడిని మీరు ప్రవచనానికి వచ్చి కూర్చోబెట్టనుకోండి, అనీజీ గట్టుగుడి తిరుగుతుంటాడు. ఆకలితో లేని వాడికి అన్నంతో ఆడుకున్నట్టు తెలిసిందా? జిజ్ఞాస ఉండాలి, ఆకలి పుట్టాలండి. మోక్షం కావాలి, భగవంతుడు కావాలని ఆకలి పుట్టాలి. ఆకలి పుడితేనే భగవంతుడు అన్నం పెడతాడు, తెలుసుకోండి ఇక్కడ. అదే భవతాపన క్షుధావేదనచే తపక్కుతపవేళ కనుంగొనగల్గే బ్రహ్మ విద్యౌదన భిక్ష నాదు హృదయంబను పత్రికయందు పెట్టవే ఆదర వృత్తిమై పునరయాచిత వృత్తి సుఖింతునీశ్వరా. ఓహో, ఇది అడిగేవా, అయితే గెటప్ మార్చుతానన్నాడు. ఆయనకు తెలుసు దేనికి ఏ వేషం వేయాలో ఆ వేషం వేస్తాడు ఇక్కడ. కనుక ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు ఒక్కొక్క వేషం. ఆయనకేం పోయింది, ఏ రూపం లేదు కనుక ఏ రూపమైనా ధరించగలడు, తెలుసుకోండి ఇక్కడ. వెంటనే అక్కడ ఒక్కసారి జ్యోతిపుంజం ఒకటి గోచరించి ఆ జ్యోతిలో ఒక మర్రి చెట్టు కనబడి దాని కింద కుర్రవాడుగా దక్షిణామూర్తి రూపంలో దర్శనమిచ్చారంట మహానుభావుడు వశిష్ఠ మహర్షి.